ఫ్రెండ్స్, అనంతపురం జిల్లా పెద్దవడుగూరు మండలమా పెద్దవడుగూరు మండలం నుంచి ఒక నాలుగు కిలోమీటర్ల దూరంలో అడవిలో, అంటే పూర్వం అనమాట, వీరన్నపల్లి అనే ఒక గ్రామంలో వీరభద్ర స్వామి ఆలయం కూడా ఉండేదన్నమాట.
మండలం మండలం
కానీ పూర్వం వచ్చేసి వరదల్లో ఆ గ్రామం అంతా కొట్టుకొని పోయి ఆ వీరభద్ర స్వామి ఆలయమే పురాతన ఆలయం మిగిలి ఉందన్నమాట. కానీ గత మూడు సంవత్సరాల క్రితం ఆలయంలో ఉన్న వీరభద్ర స్వామి విగ్రహాన్ని మూడు ముక్కలు చేసి అక్కడ గుప్త నిధుల కోసం గుంతలు తీసి చాలా వరకు పడగొట్టేశారనమాట. ఇప్పుడైతే మేము ఆలయం దగ్గరికి వెళ్ళి ఆలయం ఎలా ఉందో ఇప్పుడైతే మేమైతే చూడడానికి వెళ్తున్నాం. అంతేకాకుండా ఈ ఆలయం పక్కలోనే గజ్జి బావి అనే పేరు గల ఒక బావి ఉందన్నమాట. ఈ బావిలో ఉన్న నీరు అంటే మామూలుగా ఈ చుట్టుపక్కల ఉండే పల్లె వాళ్ళు వారికి గజ్జి తామర అటువంటి వ్యాధులు ఉంటే ఆ బావిలోకి వెళ్ళి స్నానం చేస్తే వెంటనే అవి తగ్గిపోయేవట. ఇప్పుడైతే మేము ఆ బావి ఆలయం దగ్గరికి అయితే వెళ్ళి చూపించబోతున్నాం. మీరైతే తప్పకుండా అయితే చూడండి. చూద్దాం ఇప్పుడైతే ఆలయం ఇప్పుడు ఎలా ఉందో, ఎంత పురాతనమైందో. మాకైతే ఈ పెద్ద ఒడుగురు గ్రామస్తులను అడిగితే సుమారు అంటే ఎనిమిది వందల సంవత్సరాల క్రితం అక్కడ ఆలయం ఉన్నట్లుగా అయితే చెప్పారనమాట. అంతేకాకుండా వీరన్నపల్లి అనే గ్రామం ఉంటూ ఆ గ్రామంలో తేరు రథం కూడా అప్పుడైతే ఇగ్గి ఉత్సవాలు అయితే ఆ కాలంలో చేసేవారంట.
రథం రథం కూడా ఉత్సవాలు జరుగుతుంటారు.
ఇప్పుడైతే ఆ గ్రామ ఆనవాళ్ళంటూ ఏమీ లేవు, కేవలం ఆలయం మాత్రమే ఒకటే మిగిలి ఉందన్నమాట. ఇప్పుడైతే మేము ఆలయం దగ్గరికి వెళ్తున్నాం.
ఓ ఓ ఓ ఓ. ఇట్లా పోవాలా అడవిలో?
అడవిలో వల్ల
చేతబడి చేసినారా? ఏడా
ముందర
కుంటల్లో నీళ్ళు బాగున్నాయి.
చేతబడి పక్క
చేతబడే అదే నిధుల కోసం, గుప్త నిధుల కోసం.
నిధుల కోసం, గుప్త నిధుల కోసం, గుప్త నిధుల కోసం ఒక గెర్ర పిల్లని బలి ఇచ్చిన
అప్పటి నుంచే నీకెట్లా తెలిసేది? అప్పటి నుంచి అట్లే ఉంది అది.
ఎప్పటి నుంచి
నువ్వు చూసినప్పటి నుంచి ఎన్ని రోజుల కింద నువ్వు చూసావు
పిల్లప్పటి నుంచి ఇక్కడే ఉంటా.
అది? అది ఎట్లే ఉంది అది? అది చేతబడి చేసింది.
పండగ చేసినారు అది.
ఈరోజు ఏమన్నా ఉంటారా ఆడ గుడికాడ మనుషులు?
అంటే ఉండొచ్చు, ఉండొచ్చు ఉండొచ్చు.
ఉండొచ్చా? మామూలు సోమవారం సోమవారం కొంతమంది వచ్చి కొంతమంది భక్తులు పూజలు చేస్తారా?
సోమవారం సోమవారం పూజలు చేసుకుంటారు వచ్చి భక్తులు, భక్తులు పూజలు చేస్తారు.
పూజ చేసి ఇక్కడ ప్రసాదము అన్నం వండుకొని అట్లే ఏమన్నా ప్రసాదము వచ్చిన వాళ్ళకి.
ప్రసాదము అన్నం వండుకుంటారు. అట్లే ఏమన్నా ప్రసాదం పెడతారు వచ్చిన వాళ్ళకి. వస్తారు కదా చేనులో ఉన్నటోళ్ళు అంతా, గొర్రెల గొర్రెల కాపులు అంతా.
అవునులే, ఇక్కడ గ్రామం ఉంది అయితే ఫస్ట్.
గజ్జిబాయి హాంచాయి
ఎన్నిసార్లు వచ్చింటావు నువ్వు ఇక్కడ?
చాలా వస్తుంటారు అప్పుడప్పుడు వస్తుంటారు.
అప్పుడప్పుడు సంవత్సరానికి ఒకసారన్నా.
గజ్జిబాయి గజ్జిబాయి
ఇదేనా గజ్జిబాయ్? మళ్ళీ వద్దాం ఆడ చూసుకొని వద్దాం. చాలా పెద్ద బాయ్ అంటే ఇంకా బట్టలు ఈడే వదిలి వస్తారా?
బట్టలు ఈడ వదిలి వస్తారు, అవి నీళ్ళు వస్తాను.
ఆహా, ఫస్ట్ నాలుగు
అంతా కరువు పని చేసినామా గాడి హరకారు వస్తారు ఉన్నారా గాడి ఉన్నారా?
మంచి కాదు ఆలయంలోనే అనమాట. ఇప్పుడైతే ఆలయంలోకి వెళ్దాం. ఆలయం దగ్గరకు వచ్చేసినాము. ఇక్కడ బోరింగ్ కానీ ఉండింది ముందు. అవా బోరింగ్ ఉండిందే,
నీళ్ళు వస్తాను లేదు, బోరింగ్ ఉంది, నీళ్ళు వస్తాను, ఎరుకొట్టుకున్నారు అంతా, ఎరుకొట్టేసినారు.
ఇరగొట్టేసినారా? అదామా ఇట్లనా పోయేది? ఎట్లా ఇట్లా
गाड़ी रखेंगे अंदर रखेंगे गाड़ी
నాకు వద్దురా, కాదు పాము ఉందని చెప్పాడే.
లోపల ఉంటుంది, మధ్యలో ఉంటుంది, పెద్ద పాము గుళ్ళో ఉంటుంది మధ్యలో, పెద్ద పక్కన తిరుగుతాను.
ఉందా? పెద్ద పాము ఈ గుళ్ళోనే ఉంటుంది అది. గుండు మసాలా గుండు అర్ర పురాతనమైనది. ఫ్రెండ్స్ చూడండి, ఇది సుమారు అంటే ఒక ఏడు వందల సంవత్సరాల క్రితం పురాతనమైనది.
బయట
ఒక పెద్ద ఒడుగూరు మండలం నుంచి ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో అడవిలో ఉందన్నమాట. ఈ ఆలయంలో ఉన్న విగ్రహాన్ని అయితే గుప్త నిధుల కోసం కొంతమంది విరక్కొట్టేసి తీసుకెళ్లారనమాట. చూద్దాం ఎంత పురాతన, చాలా పురాతనమైనది. లోపలి వెళ్ళి చూద్దాము, గర్భగుడిలోకి వెళ్ళి చూద్దాము.
సత్రాలు సత్రాలు
ఇక్కడ సత్రంగా బోరింగ్లు ఉన్నాయి. అప్పుడు ఈ టెంపుల్కి వచ్చే వాళ్ళు ఇక్కడ వారు ఏమైనా ఏమైనా వండుకోవడానికి వారి అన్ని చాలా ఉన్నాయి.
పిచ్చే హెవీ
పురాతన సత్రాలు ఉన్నాయి.
ఒకసారి గుడి రౌండ్ వేసేసి ఒకసారి గుడి రౌండ్ అప్ చూసి పోదాం. ముందు సత్రాలు కానీ కట్టించి మరి ఈ గర్భగుడి ఆలయాన్ని చుట్టూ చూసి మనమైతే గర్భగుడిలోకి వెళ్ళి చూద్దాము.
ఫ్రెండ్స్, ఈ ఆలయంలో గత మూడు సంవత్సరాల క్రితం వరకు ఈ ఆలయంలో పెళ్ళిళ్ళు కూడా జరిగేవి. అంతేకాకుండా చుట్టుపక్కల ఉన్న పల్లెవాసులు ఇక్కడ ఎక్కువగా భక్తులు కూడా వచ్చేవారు. అంతేకాకుండా ఈ ఆలయంలో నిత్యం పూజలు జరిగేవి. ప్రస్తుతం అయితే ఈ ఆలయం చుట్టూ విపరీతమైన కంప చెట్లతో చిదుగు, అలాగే ఇక్కడ అక్కడక్కడ పడిపోయిన పురాతన మండపాలు, అక్కడక్కడ పడిపోయిన గోడలు, అంతేకాకుండా ఈ ఆలయంలో వీరభద్ర స్వామి విగ్రహము ఎలా ఉండేదంటే ఎవరైనా ఒంటరిగా ఆలయంలోకి వెళ్ళాలంటే భయపడేంత గంభీరంగా మూడడుగుల ఎత్తుతో విగ్రహం అయితే ఉండేదంట. అంతేకాకుండా ఈ ఆలయంలోనే ఒక పెద్ద నాగుపాము కూడా ఉందంట. చాలామంది చూసి అయితే భయపడ్డారు. అందువల్ల ఈ ప్రాంతంలోకి రావడానికైతే పెద్దగా ఎవరు ఇష్టపడరు అనమాట. ఎందుకంటే పెద్ద నాగపాము చాలామందికి కనిపించిందంట ఈ ఆలయంలో.
ఇక్కడ ఏందో బాగుంది, ఇది కదా ముందరుండేదేనా?
ఓ నేలు నేలే ముందు రెండు బాయ్. అవును,
చుట్టూ బాగుంది బా, ఈ ఆలయం చుట్టూ మండపాలు ఉన్నాయి బాగా.
మండపాలన్నీ అది బాగా జరుగుతుంది. అది
కత్తి ఉంది ఈడ.
పూజ
ఫ్రెండ్స్, కత్తి వేంటి పెట్టినారు ఇక్కడ.
పూజలు ఏమన్నా వాళ్ళు పెట్టింటారు, పూజకి వచ్చింటారు కదా.
పూజ ఎవరన్నా ఫ్రెండ్స్, ఈ ఆలయం చుట్టూ ఒక ఆరేడు వందల సంవత్సరాలకు పూర్వము వీరన్నపల్లి అనే గ్రామం ఉండేదన్నమాట. ఈ గ్రామంలోనే ఈ ఆలయం కూడా ఉండేది. కానీ అప్పుడు వచ్చిన వరదలకి ఆ గ్రామం అంతా కొట్టుకుపోయి కేవలం ఈ ఆలయం మాత్రమే మిగిలి ఉందన్నమాట. కానీ రెండు సంవత్సరాల వరకు ఇక్కడ వీరభద్ర స్వామి ఉండు ఇక్కడ నిత్యం పూజలు జరిగేవి అనమాట. కానీ రెండు సంవత్సరాల క్రితం ఈ ఆలయంలో ఉన్న వీరభద్ర స్వామి విగ్రహాన్ని తల వరకు పడగొట్టేసి ఆ గర్భగుడిని అంతా తవ్వేసి ఆ గుప్త నిధుల కోసం చాలా వరకు ధ్వంసం చేశారు. అంత అంతేకాకుండా స్వయంభుగా వెలిసిన నందీశ్వర విగ్రహం కూడా ఇప్పుడైతే ఈ ఆలయంలో ఉంది. అంత పురాతనమైనది. చూద్దాం, ఇప్పుడైతే లోపలికి వెళ్ళి చూద్దాము.
ఇక్కడ విగ్రహాలు, పురాతన విగ్రహాలు, వీరభద్ర స్వామి ఆలయం విగ్రహాన్ని అయితే మొన్న వరకు అయితే పగలగొట్టేసినారనమాట గుప్త నిధుల కోసం. ఆ గర్భగుడిలో అంతా గుంతలు తీసినారనమాట. ఎందుకంటే ఇది అడవిలో ఉంటుందన్నమాట. అడవిలో ఉండడం వల్ల వాళ్ళు గుప్త నిధుల కోసం వాళ్ళైతే ఈజీగా అయితే తవ్వేసినారనమాట. ఇక్కడ ఎటువంటి సెక్యూరిటీ ఉండదు కాబట్టి. గబ్బిలాలు ఉన్నాయి, గబ్బిలాలు ఉన్నాయి.
డబ్బులు ఉన్నాయి అందరికా ఏనయ్యా
చూపి చూపి ఏమందులే అంత గబ్బిలం,
ఏముందిలే. డిఫా డిఫా
గబ్బిలాల సౌండ్ వస్తానే ఫుల్గా. The friends
అందరు అక్కడ అందరు లాల్కలే అందరికి
ఇదే
బయట పోతానే
the friends, ఈ గర్భగుడిలన్నీ గబ్బిలాలు. ద వీరభద్ర స్వామి విగ్రహం అనమాట.
సగం మండే వరకు ఉంది.
మొండెం వరకు ఉందనమాట. ఏకశిల రథం అనమాట ఇది. ఏ ఏకశిల ఏకశిల రాతి విగ్రహం, వీరభద్ర స్వామి విగ్రహం అనమాట. సగం వరకు పలగొట్టేశారు. ఇక్కడ కాగడాలు పెట్టుకునేకి దీపారాధన, దీపారాధన ఇటు ఇటు ఉండాది. గర్భగుడిలో టైల్స్ గానే వేసిండారు బా. సుమారు అంటే ఒక ఎనిమిది వందల సంవత్సరాల క్రితం ఈ ఆలయందని మాకైతే ఆ పెద్ద ఓడుగూరు మండలంలో ఉన్న గ్రామస్తులు అయితే చెప్పారన్నమాట. మండలమా పెద్ద ఓడుగూరు మండలమా?
పెద్దూరు మండలం
గబ్బిలాలకి గబ్బిలాలకి ఆవాసం అయిపోయింది ఇది. తోకలు ఉన్నాయి గబ్బిలాలకి, టైల్స్ గానే వేసిండారు లోపల.
మొన్న వేయించినారు పదిహేను కిందట, పదిహేను కిందట సాంగ్ ఉండే అప్పుడు పదిహేను కిందట
ఇదో రాతి విగ్రహం అంటే ముందరుందే విగ్రహం,
ముందర ఉంది ఇక్కడ.
ముందరుంది విగ్రహం.
ఆయనకి సాంగ్ కాల్ చేసి నువ్వేనారు లాస్ట్కి. కింద ఉండేది అంతా, కింద లోపలిది లోపలిది అంతా లోపలిది అంతా పీ పీకినారు, గుంత తీసి పీకినారు.
ఈ విగ్రహం లోపల అట్లే గుంతలేక ఉండింది. అవునులే, గుంత తీసేసి పీకినారు.
ఎట్లే పీకినారు, అంత పెద్ద దాన్ని పీకినారు,
అంత పెద్ద రాయినే, అంత పెద్ద విగ్రహాన్ని బయటికి పీకినారు.
బయట పీకినారు.
ఇదో ఇప్పుడు ఎవరో దీపారాధన చేసినట్లు పోయినారు.
నేనే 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 అంటే నేనే చేసిన.
నువ్వే చేసివా? అవునులే.
దీపం ఉంది, నూనె ఉంది,
గర్భగుడి అయితే బాగా భద్రంగా ఉండింది, చాలా స్ట్రాంగ్ అయితే ఉండింది.
స్ట్రాంగ్.
టైల్స్ కానీ వేసిండారు లోపల.
పురాతనమైన ఆలయం అన్నమాట. అంటే ఈ నంది విగ్రహం వచ్చేసి స్వయంభుగా వెలిసింది. అది
స్వయంగా స్వయంగా వెలిసింది.
ఏ ఈడ ఈ గుడి చుట్టూ వీరన్నపల్లి ఉండే కదా, ఆ వీరన్నపల్లి అప్పుడు గ్రామం ఉంది కదా, ఆ గ్రామం ఏమన్నా ఆనవాళ్ళు ఏమన్నా ఉన్నాయా, పునాదులు అట్లాంటివి?
ఏం లేవు, ఏం లేదు, అంతా వెళ్ళిపోయింది.
ఏమి లేదు, అంతే వెళ్ళిపోయింది, చూద్దాం ఏమన్నా కనబడతాయేమో. బావి గురించి ఇక్కడి ప్రజల విశ్వాసం ఏమంటే, ఈ బావిలోనే అక్కదేవతలు స్నానం చేసి ఇక్కడున్న ఆలయంలో వీరభద్ర స్వామి దర్శించుకునేవారంట. అంతేకాకుండా ఈ చుట్టుపక్కల ఉండే ప్రజలకి ఏమన్నా గజ్జి తామర అటువంటి వ్యాధులు వస్తే ఈ బావిలోని నీరుతో స్నానం చేసి ఇక్కడ బట్టలు వదిలేస్తారనమాట. అప్పుడు వెంటనే వాళ్ళకైతే ఆ గజ్జి తామర అనే వ్యాధి అయితే తగ్గిపోయేదని ఇక్కడ ఉండే ప్రజల విశ్వాసం అన్నమాట. గజ్జి బావి అంటారు ఈ బావిని.
బావి ఉంది, పాత బావి.
పాతుంది, పదం చూద్దాం.
పాత బావి అంటే నీళ్ళు లేవు దాంట్లో.
నీళ్ళు లేవా? ఈ బట్టలన్నీ ఈ బట్టలన్నీ వాళ్ళు ఈడే స్నానం చేసి ఈడే వదిలేస్తారా?
ఈడే ఈడే స్నానం చేసి వదిలేస్తారు.
ఏమన్నా ఎప్పుడన్నా నువ్వు ఏమన్నా వదిలేసింటే అవకా అట్లా రాలేదంటావా?
అవకాశం వచ్చిందా వచ్చిందా
అది అయింది ఎప్పుడన్నా?
అయింది అయింది.
ఇప్పుడే నువ్వు స్నానం చేసి బట్టలు
నేను స్నానం చేసి ఈ నీళ్ళన్నీ తీసుకొని పోయి మూడు రోజులు రెండు బిందెలతో ఎత్తుకుని పోతాను ఇంటికి. ఇంకా ఇంత దూరం ఆడొస్తామని ఇంటికి ఎత్తుకుని పోయి ఆడే స్నానం చేస్తాండి మూడు రోజులు.
ఊళ్ళే పాత అది ఇట్లా అడదేనా?
అదే నీళ్ళు దాంట్లో రాతి కట్టడమే.
అట్లా రాతి కట్టడం బాయేనా? చూద్దాం. పెద్దలైన పది పోలేమా?
ఫ్రెండ్స్, ఈ ఆలయం చుట్టూ వీరన్నపల్లి అనే గ్రామం ఉండేదని చెప్పాను కదా. ఆ గ్రామ ఆనవాళ్ళు నాకు తెలిసి ఈ రెండు పురాతన బావులు. ఎందుకంటే అప్పటి గ్రామ ప్రజలు వారి నీటి అవసరాల కోసం ఈ పెద్ద బావులైతే నిర్మించుకున్నట్లయితే మనమైతే అర్థం చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఈ వీడియో గురించి కామెంట్ పెట్టండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.